ఈరోజు మేము తీసుకొస్తున్న వీడియో తాడేలమ్మ తల్లి గుడికి చేరిన చిన్న ప్రయాణం. బండి మీద వెళ్తూ నేచర్ అందాలు చూసుకుంటూ చిన్న డైవోషనల్ ట్రావెల్ వ్లాగ్. ముందుగా మన ప్రయాణం బండి మీదే మొదలైంది. దివాన్ చెరువు నుంచి వెలుగుబంద వెళ్ళే దారి మార్గంలో మొదలైంది. ఇలా ఊర్లోని ప్రశాంతమైన దారుల్లో బండి వెళ్తుంటే నా మనసు ఒక్కసారిగా రీఫ్రెష్ అయ్యింది. ఈ దారిలో మన ట్రిప్ హాఫ్ బ్యూటీ ఉంది. చుట్టుపక్కల ఉండే ఈ చెట్ల మధ్య గాలి, చాలామంది ఇలాంటి దృశ్యాలు మిస్ అయ్యే ఉంటారు. అందుకే ఇవన్నీ మీతో షేర్ చేస్తున్నా. ఇలా బండి మీద వెళ్తుంటే దారి మధ్యన పొడవున చాలా అందమైన దృశ్యాలు. అలాగే చూడండి ఈ ఆవులు, ఈ నేచర్ మనకి ఏదో చెప్తుంది. అది గమనిస్తూ మన ప్రయాణం ముందుకు సాగడమే. దారిలో ఈ జీడిపిక్కల తోటలు, తాడి చెట్లు, అందమైన ఉదయం ఎంత బాగా అనిపిస్తుందో మీరు కూడా నా కళ్ళతో గమనించండి. చింత చెట్టు చూసారా? అలాగే మనం గుడికి దగ్గరగా వచ్చే అనుభూతి నాకు కలుగుతుంది. గుడి మన ముందు ఒక ఆటో వెళ్తుంది. ఇది కూడా గుడి దగ్గరకే. ఇవాళ ఆదివారం. గుడి దగ్గరకు చేరాం. చూసారా ఆ అందమైన అద్భుతం? గుడి దగ్గరికి రాగానే నాకెంతో పాజిటివ్ వైబ్స్ అనిపించింది. బండి పక్కన పార్క్ చేసుకుని మనం ఈ ప్రాంతంలో నడుస్తూ అలా చూస్తూ చూడండి చుట్టుపక్కల సుందరమైన దృశ్యాలు. నేచర్ మనకు ఎంతో ఆహ్లాదంగా అనిపించే ఈ ట్రిప్పు అందరూ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేస్తారో అలాగే ఇక్కడ చూడండి, ఇవి పుల్లరేగికాయలు. మీలో ఎవరైనా తింటే కామెంట్ చేయండి. చిన్ననాటి రోజులు జ్ఞాపకం చేశాయి. అలాగే ఇక్కడ ఉన్న వ్యూ ఎంత బాగుందో చూసారా? పచ్చని చెట్లు మధ్యన సైకిల్ మార్గంలో మన ఈ తాడేలమ్మ తల్లి ఆలయం వద్ద చుట్టుపక్కల ప్రాంగణం అందరినీ ఆహ్వానిస్తుంది. ఇక్కడ పొయ్యిలు, ఇంకా ఎదర కూడా చూసారా, ఇదొక ప్లేస్. ఇక్కడ కూడా ఒక పొయ్యి ఉంది. మనం ముందుగా రావడం వల్ల ఈ ప్రదేశాలన్నీ ఖాళీగా, మాకు ఏ ప్రదేశం అయితే బాగుంటుందో నెతుకుతున్నాం. ఇదిగో ఇక్కడ ఒక ప్రదేశం ఉంది. ఇలా చాలా రోడ్లలో ఉంటాయి. ఇక్కడ ఆదివారం అయితే ఖాళీ ఉండదు. ఫ్రెండ్స్ అందరం వచ్చి వంట వండుకుని ఇలాంటి సీనరీ చూస్తూ ఈ పచ్చటి ప్రకృతి ఒడిలో మనం ఒదగడమే. అలాగే ముందుగా తల్లి దగ్గర మనం మొక్కుకున్న కోళ్లను అలాగే మేకలను కూడా మొక్కు చెల్లించి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి భక్తులు ఇక్కడికి వండుకుని వెళ్తారు. అలాగే ఇక్కడ దగ్గరగా 250 మీటర్ల దూరంలో భక్తులకు ఏమైనా సరుకులు, పెరుగు ఇలాంటివి మర్చిపోతే తీసుకోవడానికి దగ్గరగానే ఒక కిరాణా సరుకుల కొట్టు కూడా ఉంది. ఇక్కడ తాడేలమ్మ కాలనీగా ఈ పేరు ఉంది. చూసారా జనం ఎంత జనం వచ్చారో. మాకు అప్పుడే వంట మొదలయ్యింది. దగ్గరలో చూస్తే అందరూ వంట వండుకునే కార్యక్రమం చాలా స్పీడ్గా ఆరంభించారు. చికెన్ ఫ్రై దగ్గరికి రెడీ అయ్యింది. చుట్టూ జనం చాలా ఆనందంగా ఉన్నారు. అప్పుడే వాళ్ళు పార్టీ వేవ్లో ఉన్నారు. తీయడం ఎందుకని తీయలేదు, వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక ఆటోలో కొంతమంది జనం వచ్చారు. పొద్దున్న చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడు చూసారా, మా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మన తల్లికి ముందుగా వండిన వంటలను నైవేద్యం పెట్టడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నవి కొంచెం కొంచెం తీసుకుని తల్లి దగ్గరకు ప్రయాణమయ్యి అక్కడ నైవేద్యం పెట్టి అమ్మవారిని దర్శించుకుందాం. మీకోసం అమ్మవారి దర్శనం. అమ్మ చూసారా ఎంత ఆనందంగా కనిపిస్తుందో. శ్రీ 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 తాడేలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మనం నైవేద్యం సమర్పించి మనం వండుకున్న అన్నీ కూడా మొదటిగా తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి కోరిన కోరికలు కోరుకుంటే తీర్చే బంగారు తల్లిగా ఈ అమ్మ వెలసింది. ఈ చుట్టుపక్కల అంతా అందరూ కూడా సిద్ధమయ్యారు పార్టీకి. చూస్తున్నారా ఎంత ప్రశాంత వాతావరణంలో తల్లి ఆనందంగా వెలిగిపోతుంది. అలాగే మనం నైవేద్యం సమర్పించి మన వంట చేసుకున్న ప్రాంగణానికి చేరుకుని ఆ నైవేద్యాన్ని మన వంటలో వండిన వంటల్లో కొంచెంగా కలుపుకొని అందరికీ వడ్డించి మన భోజనం పూర్తి చేద్దాం. అదిగో అక్కడే మనం పెట్టుకున్న క్యాంపెయిన్. అప్పుడే పార్టీ మోడ్ స్టార్ట్ అయింది. చూసారా ఎలా డ్యాన్సులు స్టెప్పులు వేస్తున్నారు. <laughs> దర్శనం అయ్యాక మేము తిరుగుదారిలో కూడా ప్రకృతిని మరొక్కసారి ఎంజాయ్ చేశాం. ఇలాంటి చిన్న ట్రిప్లు మనలో పాజిటివిటీని పెంచుతాయి. ఇదే మా చిన్న ట్రిప్ కథ. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రావెల్ అండ్ డివోషనల్ వీడియోస్ కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. జై తాడేలమ్మ తల్లి.